జూలై 23 యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుండి 6 వచనములు. నేనే మార్గమును, సత్యమును, జీవమును. మనిషి ఈ ప్రశస్తమైన మాటల సంపూర్ణతను ఎన్నడూ పూర్తిగా గ్రహించలేడు. వాటిని విశదపరచడానికి ప్రయత్నించే వ్యక్తి సారవంతమైన నేల ఉపరితలాన్ని తాకడం కంటే తక్కువే చేస్తాడు. క్రీస్తే మార్గము. ఆయనే పరలోకానికి, దేవునితో సమాధానానికి మార్గం. ఆయన మోషే వలె మార్గదర్శి, బోధకుడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చువాడు మాత్రమే కాదు. ఆయనే స్వయంగా ద్వారం, నిచ్చెన, మార్గం. ఆయన ద్వారానే మనం దేవుణ్ణి చేరుకోగలం. ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు మూసివేయబడిన జీవవృక్షానికి శిలువ మీద మన కోసం చేసిన పరిహారంతో ఆయన మార్గాన్ని సరళం చేశాడు. ఆయన రక్తం ద్వారా మనం దేవుని సన్నిధిలోకి ధైర్యంతో, విశ్వాసంతో ప్రవేశించి ఆయన్ని చేరుకోగలం. క్రీస్తే సత్యము. మనిషి మనస్సు ఆశించే నిజమైన మతానికి సంపూర్ణ సారం ఆయనే. ఆయన లేకుంటే జ్ఞానులైన అన్యులు కటిక చీకటిలో తడువులాడుతూ దేవుని గురించి ఏమీ తెలియకుండా ఉంటారు. ఆయన రాకడ ముందు యూదులు చీకటిగా ఉన్న అద్దం ద్వారా చూసి మోషే ధర్మశాస్త్రంలోని సాదృశ్యాలు, ఆచారాలు మరియు మాదిరి వీటి క్రింద ఉన్నదేదియు వారు వివేచింపలేకపోయారు. క్రీస్తే జీవము. ఇది నిత్య జీవానికి, క్షమాపణకు పేరు. ఇది ఆత్మీయ జీవితానికి, పరిశుద్ధతకు విశ్వాసుల మూలం. ఇది క్రైస్తవుల పునరుత్థానానికి హామీ. క్రీస్తును నమ్మిన వానికి నిత్య జీవం కలదు. ద్రాక్షవల్లిలో తీగే నిలిచియున్నట్లే క్రీస్తులో నిలిచియుండువాడు అధిక ఫలాన్ని తెస్తాడు. ఆయన్ని నమ్మినవాడు మరణించినా జీవిస్తాడు. దేహ ఆత్మల సకల జీవానికి మూలం క్రీస్తే. మనం ఈ సత్యాలను సదాకాలం పట్టుకుని చేపడదాం. క్రీస్తును అనుదినం మార్గంగా వాడటం, క్రీస్తును అనుదినం సత్యంగా నమ్మడం, అనుదినం క్రీస్తునే జీవంగా కలిగి జీవించడం, ఇదే బాగా అవగాహన కలిగిన, సంపూర్ణంగా సిద్ధపడి ఉన్న, స్థిరంగా నిలిచిన క్రైస్తవునిగా ఉండడం అంటే. ధ్యానం కోసం. ఒకవేళ నేను క్రీస్తుని కలిగి ఉంటే నాకింక మరేది అవసరం?